Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ, నా స్నేహితులందరికీ శుభాలు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా మీ ముందుకు రావడానికి ఆత్మదేవుడే సహాయం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చిన్న వాక్యాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాను. ఆత్మదేవుడే అందుకు సహాయము చేయునుగాక. ప్రియ స్నేహితులారా, ఏబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఇలాగ రాయబడి ఉంది. సాక్షాత్తు ఏబు తన నోటితో పలికినటువంటి మాటలు, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేనేలాగు చూచుదును. ఏంటండి? నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేనేలాగూ చూచుదును అని అక్కడ రాయబడి ఉంది. నా ప్రియ స్నేహితులారా, ఏబు నీతిమంతుడును యథార్థవంతుడును అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఎందుకో తెలుసా? ఏబు తన కళ్ళతో నిబంధన చేసుకున్నాడు. మనము చదివినటువంటి ఏబు గ్రంథం ముప్పై ఒకటి ఒకటిలో చెప్పబడిన రీతిగా, నా ప్రియ స్నేహితులారా, మన కళ్ళు పాడైతే మన తలంపులు పాడైపోతాయి. మన తలంపులు పాడైపోతే మన శరీరము పాడైపోతుంది. మన శరీరం పాడైతే మన క్యారెక్టర్ కూడా పాడైపోతుంది. మన క్యారెక్టర్ పాడైతే మనము నరకానికి తప్పకుండా చేరుకుంటాం. ప్రియ స్నేహితులారా, మనము నరకానికి వెళ్లకుండా ఉండాలి అని అంటే మన కళ్ళు పాడవడానికి వీలు లేదు. మన కళ్ళు పాడవకుండా ఉండాలి అంటే మనము మన కళ్ళతో నిబంధన చేసుకోవాలి. Praise the Lord. దేవునికి మహిమ కలుగునగాక. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, ఒక మాట మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. యవన కాలంలో బ్రతుకుతున్నటువంటి నా ప్రియ చెల్లి, నా ప్రియ తల్లి, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ స్నేహితుడా, అలనాడు ఏబు గురించి చక్కటి సాక్ష్యం పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఏబు నీతిమంతుడు, ఏబు యథార్థవంతుడు అని. ఎందుకయ్యా ఆ మాట పలికాడు దేవుడు అనంటే, ఏబు తన కళ్ళతో నిబంధన చేసుకున్నాడు.
ఈ యుద్ధభూమిలో, ఈ లోకంలో భక్తి చేస్తున్నటువంటి నీవు, దేవుని అతి ప్రియమైన కుమారుడుగా, కుమార్తెగా పిలువబడుతున్నటువంటి నీవు, క్రీస్తే నా ఒక్క దైవం అని భావిస్తున్నటువంటి నీవు, నిశ్చయముగా నీవు పరిశుద్ధంగా జీవించాలి అని అంటే, నిశ్చయముగా నీవు యథార్థంగా ఉండాలి అని అంటే, నిశ్చయముగా నీ సాక్ష్యమును నువ్వు కాపాడుకోవాలి అని అంటే ఒకటి చేయాలి. అది ఏంటయ్యానంటే, మొట్టమొదటగా నీ కళ్ళను దేవునితో కూడా నిబంధన చేసుకోవాలి. ఎందుకయ్యానంటే ఈ లోకము ఒక పాపం, ఈ లోకము ఒక ఆహ్లాదకరం, ఇవన్నీ కూడా నీ కళ్ళ ముందే ఉన్నాయి. శాపభరితమైనవి, మలినమైనవి, విపరీతమైన డంబముతో కూడినవి, అనేకమైన దుర్లభముతో కూడిన కార్యక్రమాలన్నీ ఈ లోకము నీ కన్నుల ఎదుటే అపవాది ఉంచి ఉన్నాడు. అశ్లీలత, కంటికి అపవిత్రం తెచ్చే కార్యక్రమాలు ఎన్నో నీ కళ్ళ ముందర ఉదయం మొదలుకొని సాయంత్రం పండుకునేంత వరకు అపవాది ఎన్నో కార్యక్రమాలు నీ కంటి ముందుకు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ఏదైనా, ఏ కార్యక్రమమైనా, ఏ యొక్క అలవాటైనా, లేకుంటే ఏదైనా చూడకూడదైనా చూసి, చేయకూడనిది చేసి నీ యొక్క కంటిని అపవిత్రం చేసుకోవడానికి ఇవన్నీ దోహదపడుతున్నాయేమో. ప్రియ చెల్లి, ఒక్కసారి ఆలోచించవా తల్లి? ప్రభువారు నిన్ను యథార్థవంతుడిగానే పుట్టించాడు. ప్రభువారు ఒక యథార్థవంతురాలుగానే ప్రభువు ఈ లోకానికి నిన్ను తీసుకొచ్చాడు. కానీ నీవే ప్రసంగిలో చెప్పబడిన రీతిగా నీకు నీవే నానా విధమైన కల్పితాలు కల్పించుకొని శరీరమును, నీ ప్రవర్తనను అనేకమైన కార్యకలాపాలతో కల్మషం చేసుకుంటూ ఉన్నావు. నీ తలంపులను నువ్వు పాడు చేసుకుంటూ ఉన్నావు. నీ యొక్క క్యారెక్టర్ను నీవు పాడు చేసుకుంటున్నావు. నీ శరీరం అంతా శాపభరితంగా చేసుకుంటున్నావు. My dear sister, ప్రభు నీ దగ్గర నుంచి ఆశించేదేంటో తెలుసా? పరిశుద్ధత. ప్రభు నీ దగ్గర నుంచి ఆశించేది ఏంటో తెలుసా? నీ యొక్క క్యారెక్టర్. అతి పరిశుద్ధమైన దేవుడు నీ దగ్గర నుంచి ఎదురు చూసేది పరిశుద్ధమైన జీవితం. మరి అలాంటి పరిశుద్ధమైన జీవితం జీవించాలి అని అంటే యోబువలే మనము కూడా ఒక నిర్ణయం, ఒక తీర్మానం తీసుకోవాలి. ఏంటయ్యా ఆ నిర్ణయం అని అంటే, ఇదిగో ప్రభువా, నా కన్నులను నీతో కూడా నిబంధన చేసుకుంటానయ్యా. ఇది మొదలుకొని ఈ లోకములో ఉన్నటువంటి నన్ను, నా తలంపులను, నా శరీరమును, నా యొక్క దేహమును అపవిత్రపరిచే ఏ కార్యక్రమాన్ని నేను చూడను, నా శరీరములను నా తలంపులను అపవిత్రపరచుకును ప్రభువా అని ప్రభువుతో నీవు ప్రార్థన చేయగలిగితే, ప్రభు దగ్గర నువ్వు ఒప్పందం చేసుకోగలిగితే ప్రభు సహాయము చేస్తాడు. ప్రియ స్నేహితులారా, ఏబుకు సాధ్యము కాలేదా? ఏబు ఆయన నెగ్గలేదా? తన జీవితంలో తన కన్నులతో ఆయన నిబంధన చేసుకోలేదా? చేసుకున్నాడు, రాణించాడు. మరి ఈ దినాన నువ్వు ఎందుకు రాణించలేకపోతున్నావు అనంటే, అలనాడు అవ్వ చూడకూడనిది వినకూడనిది వినింది. సంసోను తన జీవితంలో ఎక్కడికయ్యా వెళ్ళకూడదని అన్నాడో ప్రభు ఏదైతే చూడకూడదు అని అనుకున్నాడో అక్కడికే వెళ్ళాడు. ఏ ఒక్క స్త్రీనైతే చూడకూడదు, ఏ స్త్రీ మోహంలో పడకూడదని ప్రభు ప్రతిజ్ఞలు ఆజ్ఞలు పెట్టాడో అక్కడికే వెళ్ళాడు. ఆ పాపాన్నే ఆశించాడు, ఆ పాపాన్నే చూశాడు. చివరకు కన్నులు ఊడదీయబడి బందీ అయి అక్కడ నిలబడి ఉన్నాడు. అంటే ఎందుకయ్యా కన్నులు ఊడబెరికారు అనంటే, నా ప్రియ స్నేహితులారా, తాను జన్మించేటప్పుడు ప్రభు చాలా ప్రతిష్టముగా పవిత్రముగా ఉండాలని ప్రభు ఎంతగానో కోరుకున్నాడు. అంతవరకు ఏ న్యాయాధిపతికి ఇవ్వనటువంటి అర్హత సంసోను జీవితంలో దేవుడు అనుగ్రహించాడు. కానీ సంసోను తన చేజేతులారా పోగొట్టుకున్నాడు. నగరాన్ని చూడాలని, పట్టణాలు తిరగాలని, పట్టణంలో ఉన్నటువంటి ఆ ఆహ్లాదాన్ని అనుభవించాలని, కళ్ళదార చూసి సంతోషపడాలని గంతులు వేశాడు, అడ్డ తిరుగుళ్ళు తిరిగాడు. చివరికి ఏ శాపాన్నైతే, ఏ పాపాన్నైతే చూశాడో, ఎక్కడైతే ఆ ఒక్క పాపాన్ని ఆయన ఆహ్వానించాడో, ఏ పాపం కోసమైతే ప్రాకులాడాడో అక్కడే పడిపోయాడు, అక్కడే కన్నులు ఊడదీయబడ్డాయి. మరి నీ పరిస్థితి ఏంటి చెల్లి, తమ్ముడు? ప్రభువారు నిన్నెంతగానో ప్రతిష్ఠితంగా ఉండాలని, నీ కన్నులు అపవిత్రము కాకూడదని, నీ తలంపులు అపవిత్రము కాకూడదని, నీ శరీరము అపవిత్రము కాకూడదని ప్రభు ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. మరి ఈ శ్రేష్టమైన సందర్భంలో ఒక్క మాట ప్రభువుకు చెప్పగలవా? మన కళ్ళు తేటగా ఉంటేనే మన దేహమంతయు వెలుగుమయంగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఆ వాక్య ప్రకారము మన చూపులను పరిశుద్ధముగా కాపాడుకోవడానికి ఈ క్షణమే, ఈ క్షణమే, ఈ క్షణమే మన కళ్ళతో మనము ఎందుకు నిబంధన చేసుకోకూడదు? ప్రియ చెల్లి, మన దేహమునకు దీపము మన కళ్ళే కదా. కాబట్టి మన కళ్ళు తేటగా ఉన్నట్లయితే మన దేహమంతయు వెలుగుమయమై ఉంటుంది కదా.
అదే కదా దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఆ వాక్య ప్రకారము మన చూపులను పరిశుద్ధముగా కాపాడుకోవడానికి ఎందుకు ఈ క్షణమైనా ఈ క్షణమైనా మన కళ్ళను దేవునితో నిబంధన చేసుకోకూడదు? ప్రియ తమ్ముడు, నీ కళ్ళను దేవునితో నిబంధన చేసుకోవడానికి ఒక అడుగు ముందు వేయకూడదా? ఇంకా లోకాన్ని చూడాలి అని నువ్వు ఆశపడుతున్నావేమో, ఇంకా లోకంలో ఉన్నటువంటి అపవిత్రను చూడాలి అని నువ్వు ఆశపడుతున్నావేమో. వద్దు వద్దు చెల్లి, వద్దు వద్దు తమ్ముడు. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమని వాక్యం సెలవిస్తుంది. ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని నువ్వు ఆశించి చూసి నీకు నీవే గుడ్డివాడిగా మారిపోకూడదు. ఒక సంసోను వలె నీకు నీవే దేవుని యొక్క శాపాన్ని నీ పైకి తెప్పించుకోకూడదు. ప్రభు అది కోరట్లేదు. ఒక్కసారి ప్రభు దగ్గర అడగగలిగితే నా ప్రభు నిశ్చయముగా అలాంటి కృపను మన యావన మందికి అనుగ్రహిస్తాడు. ప్రభువా, మా కన్నులు నీతో కూడా నిబంధన చేసుకుంటామయ్యా. మా కన్నులు అపవిత్రమైంది చూడకూడదయ్యా, శాపభరితమైనవి చూడకూడదు ప్రభువా. మా కన్నుల ద్వారా మా దేహాన్ని అంతటిని ప్రభువా అయ్యా చీకటమయం చేసుకోకూడదు నాయన. మా కన్నే కదా మా దేహానికి వెలుగు. మరి ఆ కన్ను తేటగా ఉండడానికి మీరు కృప చూపించండి యేసయ్యా అని మనము ఒక్కసారి ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థనాపూర్వకంగా ప్రభువును అడగగలిగితే నా ప్రభు అలాంటి కృపను అనుగ్రహించడానికి సంసిద్ధము కలిగిన వాడండి. ఒక్కసారి అడుగుదామా ప్రియ చెల్లే? ప్రభువును అడుగుదాం, ప్రభు యొక్క పాదాలు పట్టుకుందాం. మన కళ్ళను ఒక ఏబు వలె దేవునితో కూడా నిబంధన చేసుకుని మన సాక్ష్యమును మనము కాపాడుకుందాం. అట్టి కృప సమాధానమున దేవుడు మన యావన మందికి దయచేయునుగాక. Amen, amen. God bless you everyone. God bless you.